మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః. తర్వాత మీరు చూస్తున్నది ఇక్కడ అత్యంత పవిత్రమైన, శక్తివంతమైన, ఎవరికి అందరికీ తెలిసినటువంటి తులసి మాల. తులసి చెక్కతో చేసినటువంటి పూసలు ఇవి. ఈ తులసి మహత్యం ఎంత అంటే మనకు ఇంకా ఎంత చెప్తే అంత తక్కువే. ఈ తులసి మాలతో పాటు తులసిలో బ్రాస్లెట్ చేతికి చక్కగా పిల్లలకు వేయచ్చు, చాలా పవిత్రము. పెద్దలు వేసుకోవచ్చు, అన్ని వయసుల వారు వేసుకోవచ్చు. తులసి చెట్టు ఎక్కడుంటే అక్కడ పిడుగులు పడవు, తులసి ఎక్కడుంటే అక్కడ దోమలు రావు, తులసి చెట్టు ఎక్కడుంటే అక్కడ అనారోగ్యాలు రావు. కాబట్టి అది విశేషమైన ఫలదాయము. అదొక కల్పవృక్షం లాంటి చెట్టుని ప్రతి ఒక్కరు ఇంటి ముందర పెట్టుకుంటారు. ఆ తులసి చెట్టుతో చెక్కతో చేసినటువంటి మాలా బ్రాస్లెట్ చాలా పవిత్రమైనవి. మీరు జపమాలగా వాడుకోవచ్చు, ధారణగా వాడుకోవచ్చు. కానీ జపమాలకు సపరేట్గా పెట్టుకోవాలి, ధారణకు సపరేట్ మాల పెట్టుకోవాలి. రెండింటికి ఒకటే వాడకూడదు. కావాలనుకున్న వాళ్ళు ఈ తులసి యొక్క పవిత్రమైనటువంటి మాలను, బ్రాస్లెట్ని చాలా తక్కువ ధరకి ఇస్తున్నాము, మీరు తెప్పించుకోవచ్చు.